హలో అండి, welcome to Poorillu Of Reshma. మీరు చూస్తున్నది వచ్చి సండే వ్లాగ్. మీకు తెలుసు కదా, నేను ఎర్లీ మార్నింగ్ 5కి లేస్తాను ప్రతిరోజు. వీక్ మొత్తం క్యారీ ప్రిపేర్ చేసి, నాకు కొన్ని వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ చేసుకొని, సో సండే ఒక్కరోజు రిలాక్స్గా పడుకుందాం అనుకునే లోపే సాటర్డే డింగుమని ఒక నోటిఫికేషన్ వచ్చింది ఇన్స్టాగ్రామ్ నుంచి, ఇలాగ ఫుడ్ ఫెస్ట్ ఉంది పలానా హోటల్లో అని చెప్పేసి. వెంటనే మన లోపల ఉన్న మాస్టర్ చెఫ్ బయట వచ్చేసి రిజిస్టర్ చేసేసాను స్లాట్. సో నెక్స్ట్ డేకి 5కే, ఇంకా డెడికేషన్గా 4:30కే లేసి కూర్చునేసి ఆ 1 మినిట్ మనం స్పీచ్ ఇవ్వాలని చెప్పేసి ఉన్నారు అబౌట్ మన ఫుడ్ దాని గురించి అంతా. సో నేను 4:30కి కూర్చొనేసి చాలా హిస్టరీ అంతా బ్యాగ్ తీసుకునేసి వికీపీడియాలో అవి ఇవి సెర్చ్ చేసుకొని ఒక 1 మినిట్ గట్టిగా స్పీచ్ అయితే రెడీ చేసుకున్నాను, దాన్ని ప్రిపేర్ అయ్యాను. అండ్ ఫుడ్ కూడా ఆల్మోస్ట్ 5:30 నుంచే నేను స్టార్ట్ చేశాను. పాపం మా ఆయనకు కూడా నిద్ర లేకుండా అది తీసుకురా, ఇది తీసుకురా, అది కావాలని చెప్పేసి పంపిస్తూనే ఉన్నాను మార్కెట్కి. పాపం మా ఆయన కూడా ఓపికగా అన్నీ తీసుకొని వచ్చి ఇచ్చారు. ఏదో పార్టిసిపేట్ చేస్తుంది చైనీలే పాపం బిడ్డ అని చెప్పేసి. అట్లా అన్నీ తీసుకొచ్చిన తర్వాత నేను వచ్చి ఒక రెసిపీ అయితే చేశాను, సింగిల్ రెసిపీ, ఒకటే రెసిపీ. సో నేను మళ్ళీ ఆ రెసిపీ ఏంటని చెప్తాను. సో హోటల్కి అయితే వచ్చేసాము, రామీ గెస్ట్ లైన్ ఇన్ అని చెప్పేసి. అక్కడ గోల్డ్ విన్నర్ ఫుడ్ ఫెస్ట్ అయితే వాళ్ళు కండక్ట్ చేసామన్నారు. నేనైతే రెసిపీతో పాటు దాని మీద డ్రెస్సింగ్ అవన్నీ నీట్గా ప్రజెంటేషన్ కూడా ఎక్స్ట్రా మార్క్స్ అని చెప్పారు. సో అవన్నీ ఒక మంచిగా ఒక బ్యాగ్లో ప్యాక్ చేసుకుని ఒక చిన్న బ్యాగ్లోనే అక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అయిపోయాం, హోటల్ దగ్గరికి వెళ్ళిపోయాం. మార్నింగ్ 11కి స్టార్ట్ చేస్తాము, అంటే 11కి చెక్ ఇన్ అయిపోతుంది, 11:30కి అంతా ఈవెంట్ స్టార్ట్ చేస్తాం అనేసరికి చాలా రషింగ్. టిఫిన్ కూడా బయట తీసుకొని వచ్చి తినేసి అన్నిటికీ కాంప్రమైజ్ అయిపోయి స్లీప్కి అన్నిటికీ ఇంకా బయలుదేరేసి హోటల్కి అయితే రీచ్ అయ్యాము. అప్పటి నుంచి నా మైండ్లో ఒకటే నడుస్తుంది, ఆ 1 మినిట్ స్పీచ్ ఏదైతే ఉందో దాన్ని రిపీట్ చేసుకుంటూనే ఉన్నాను. మళ్ళీ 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 ఈ మాత్రం ప్రిపరేషన్ ఏ చదువులోనో వేటిలోనో పెట్టుంటే కోడింగ్లోనో వాటిల్లో ఏ పాటికి ఐఏఎస్ ఐపీఎస్ అయిపోయి ఉంటాను నిజంగానే. వచ్చేదారులంతా మా ఆయనకి అప్పచెప్తూనే ఉన్నాను, ఎక్కాలు అప్పచెప్పించినట్టు. ఎంత భయమో నాకు వైవాలు వచ్చింది కాలేజ్ చదివేటప్పుడు, నెక్స్ట్ ఇదే అనమాట, వాళ్ళు ఎవరు వస్తారో ఎట్లుంటుందో, మనకి ప్రైజ్ వచ్చేసేయాలి అన్నట్లు ఏదో ఒక తెలియని ఒక లోపల నుంచి ఒక టెన్షన్ లాంటి ఒక ఆతృత లాంటి ఒక ఫీలింగు. స్పీచ్ మీద కాన్ఫిడెన్స్ ఉంది, నా వంట మీద ఇంకా డబుల్ కాన్ఫిడెన్స్ ఉంది. సో అదే కాన్ఫిడెన్స్తో హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాను. చూస్తే ఎవ్వరూ లేరు. ఫస్ట్ అంటే సెకండ్ పర్సన్ మేమే అనమాట. సీట్లన్నీ అలా ఖాళీగా ఉన్నాయి. నేను అనుకున్నాను ఇంకా అది ఇంకొచ్చినట్లు ఎవరైనా మనమే అనుకుంటాను అని అనుకునే లోపే ధన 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 అన్ని సీట్లు ఫిల్ అయిపోయాయి. నాలాగనే ఖాళీగా చాలామంది ఉన్నారని అప్పుడే అర్థమైంది. ఈ క్రమంలోనే ఒక సబ్స్క్రైబర్ నన్ను గుర్తుపట్టి మీరు ఎందుకు వీడియోస్ మానేశారని ఆన్ the spot నిలదీశారు. సో రీజన్ మీ కళ్ళ ముందే కనిపిస్తుందని చెప్పేసి వాళ్ళకి ఒక మంచిగా ఒక చెప్పేసి ఇంకా నా టెన్షన్ ఏదైతే ఉందో అది హ్యాపీగా అలా కొనసాగిస్తూ ఉన్నాను. నేను ఎప్పుడు ఎలాంటి ఫుడ్ ఫెస్టివల్కి అటెండ్ అవ్వలేదు అండ్ నేను చూడలేదు ఎక్కడ. సో ఇదే నా ఫస్ట్ టైము. ఇక్కడ చూసినాకనే అర్థమైంది ఫుడ్ ఫెస్ట్ అంటే ఇలా ఉంటుందనేసి. ఒక్కొక్కరు అదర్ స్టేట్స్ దాటేసి, అదర్ కంట్రీస్ దాటేసి, ఇంకా అదర్ ప్లానెట్లో ఉన్న రెసిపీస్ కూడా పట్టుకొచ్చేస్తారేమో. అన్ని డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ రెసిపీస్ పెట్టారు.
నేనైతే స్టన్ అయిపోయాను. ఇంత డెడికేషన్గా నేను ఒక్క సింగిల్ రెసిపీకే 4 కిలో వేసుకున్నానంటే వీళ్ళంతా నైట్ నిద్రపోయారో లేదో, లేదంటే ఎంతమంది హెల్ప్ చేశారో అనేసి ఆలోచిస్తూనే ఉన్నాను. చూసారంటే అక్కడ ఒకే ఒక బౌల్లో ఒక రెసిపీ పెట్టుకొని కూర్చున్నది నేనే. ఈ సిచ్యువేషన్లో బిగినర్స్ మిస్టేక్ అనే డైలాగ్ నాకు బాగా సూట్ అవుతుంది అనుకుంటున్నాను. అదే డైలమాలో నేను ప్రిపేర్ అయిన స్పీచ్ అంతా బాగా అనర్గళంగా చెప్పేశాను. హలో చెఫ్ గారు, I'm coming from Reshma, my recipe name is Tirupati and my name is chicken haleem అనేసి చాలా పర్ఫెక్ట్గా చెప్పాను. ఇద్దరు చెఫ్లు తమిళోళ్ళు కాబట్టి నేను బతికి బయటపడ్డాను. ఆ చెఫ్ కూడా నా రెసిపీ బాగుంది బాగుంది అని 3 టైమ్స్ తిన్నాడు. ఆ కాన్ఫిడెన్స్తోనే నేను ఇంటికి పోకుండా అలానే కూర్చున్నాను. అక్కడ మొత్తం 4 రౌండ్స్ జరిగింది. ఈచ్ రౌండ్లో 20 మెంబర్స్. సో ఒక్కొక్క రౌండ్కి ఆల్మోస్ట్ వాళ్ళు హాఫ్ అన్ అవర్ పైనే టైం తీసుకున్నారు. అండ్ ఈవెంట్ ఓన్లీ 2 అవర్స్ అని చెప్పారు. అప్పటికి 2, 3, 4 కూడా అయిపోయింది, అక్కడే అయిపోయింది. మా ఆయన ఇంటికి వెళ్ళిపోదాం పద అంటే కూడా లేదు, నా ఆయన 3 టైమ్స్ తిని బాగుంది బాగుంది అన్నాడు. మనకు 10th praise అయినా వస్తుంది అట్లీస్ట్ అని చెప్పేసి నేను ఆపెట్టాను. సో ఇది మన ప్రజెంటేషన్ అయితే. నిజంగా ఫ్రాంక్గా చెప్పాలంటే అక్కడ 10 ప్రైజెస్ ఇచ్చారు. దాంట్లో 2 to 3 వచ్చి వాళ్ళకి తెలిసిన వాళ్ళకే ఇచ్చారు. దాన్ని మాత్రం నేను 100% క్లియర్గా కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను. అండ్ రిమైనింగ్ ఒక 6 to 7 వచ్చేసి జెన్యూన్గా టేస్ట్ని బట్టి ఇచ్చారు. నాకైతే ఎలాంటి గిఫ్ట్ రాలేదు. పార్టిసిపేషన్ సర్టిఫికేట్ తీసుకుని ఇంటికి వచ్చేసాను. అండ్ ఈవినింగ్ రాగి దోశ చికెన్ కర్రీ తినేసి సాడ్గా నిద్రపోయాను. That's about today's video. Thank you for watching.